హలో అండి, షాప్లో కొలతలతోనే బ్లౌజ్ ఏ విధంగా కట్ చేస్తాము అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో అంతకంటే ముందు మనము కొలత బ్లౌజ్తోని బ్లౌజ్ కట్ చేసినప్పుడు, కొలతలతోని బ్లౌజ్ కట్ చేసినప్పుడు డిఫరెన్సెస్ ఏంటి, ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో దానికోసం అయితే ఇక్కడ మనం ఆల్రెడీ అన్ని కొలతలు అయితే నోట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా తీసుకోవాలి అనేది మనందరికీ తెలుసు. ఇలా బొద్దు పార్ట్ అనేది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత కింద ఒక లైన్ అనేది మార్కింగ్ చేసినాను చూడండి. ఎందుకోసం అంటే ఇక్కడ క్లాత్ అనేది పోగులు పోగులు ఉంది, అందుకోసం ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసిన తర్వాత దానికి పైన ఒక పావించ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇది బ్లౌజ్ యొక్క కింది భాగంలో హెమ్మింగ్ కానీ లేదంటే పైపింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసం ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది, పద్నాలుగు ఇంచుల పొడుగు అయితే ఉంది. మనకి బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంటే అంతైతే మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎంత ఉంది, పద్నాలుగు ఇంచులు ఉంది చూడండి. ఇక్కడ పై లైన్ దగ్గర నుండి పద్నాలుగు ఇంచులు తీసుకుంటున్నా. పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని ఇంకొకటి పద్నాలుగున్నరకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకు పద్నాలుగున్నరకి ఇంకొక లైన్ మార్కింగ్ తీసుకున్నాను అంటే అది వచ్చేసి మనకి కుట్టు కోసం. అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా పద్నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ తీసుకున్నాను. ఎందుకోసము అంటే ఇక్కడ లైన్ మార్కింగ్ చేసేటప్పుడు స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం ఈ విధంగా తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ కొలతలు రాసుకున్నా చూడండి, ముప్పై నాలుగు, ముప్పై నాలుగున్నర, ఇరవై తొమ్మిది. అంటే ఇదేంటి అంటే అప్పర్ చెస్ట్, ఇది మిడిల్ ఆఫ్ the chest, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. నడుము కొలత ఎంత ఉంది అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇంచుల నడుము కొలత అయితే ఉంది. ఇప్పుడు నడుము కొలత ఇరవై తొమ్మిది కదా, ఈ ఇరవై తొమ్మిదిని ఈ విధంగా టేప్తోని నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి అంటే ఏడు పాయింట్ సంథింగ్ అయితే వస్తుంది చూడండి. ఇదిగోండి ఏడు పాయింట్ రెండు ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ నడుము కొలత చూడండి ఏడు పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఎందుకు ఎక్స్ట్రా అనేది తర్వాత చెప్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్యాక్ నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే ఇక్కడ నేనైతే బ్యాక్ నెక్ పొడుగు అయితే పది ఇంచులు తీసుకుంటున్నా. మొత్తం ఫుల్ పొడుగు ఎంత, బ్లౌజ్ యొక్క లెంత్ పది పద్నాలుగు ఇంచులు, లెంత్ పద్నాలుగు ఇంచులు, నెక్ పది ఇంచులు కావాలి అన్నారు. అప్పుడు ఏం చేయాలి అంటే పద్నాలుగులోకి వెళ్ళి పది పోతే ఎంత, నాలుగు ఇంచులు. ఇక్కడ కింది నుండి నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇదిగోండి నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని దీనికంటే పావు ఇంచు పైకి తీసుకోండి. ఎందుకోసము అంటే సేమ్ ఇక్కడ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసినప్పుడు ఖర్చు కోసం తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చెస్ట్ కొలత తీసుకోవాలి. చెస్ట్ కొలత అంటే ఎక్కడ తీసుకోవాలి, మిడిల్ ఆఫ్ the chest లేకపోతే చెస్ట్ యొక్క పైన చేతుల కిందన అంటే చేతి యొక్క కింద తీసుకుంటే అయిపోతుంది. మిడిల్ ఆఫ్ the chest తీసుకోవాల్సిన అవసరం లేదు. అది ఎంత ఉంది అంటే ముప్పై నాలుగు ఇంచులు ఉంది. సేమ్ ఇప్పుడు ఇంతకుముందు మనం ఏ విధంగా అయితే నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకున్నామో టేపుని అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, ఎనిమిది చేంజ్ అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర అయితే వచ్చేసింది.
ఎనిమిదిన్నర ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ యొక్క కింది భాగంలో మార్కింగ్ చేసుకోండి. ఇవ్వండి చూడండి, ఎనిమిదిన్నరకి మార్కింగ్ అయితే పెట్టేసినాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. అదే విధంగా సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మరి ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ మనకి చెస్ట్ కొలత, అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై నాలుగు ఉంది. అప్పర్ చెస్ట్ కొలత ముప్పై నుండి ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉన్న ఎవరికైనా ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ఓకే, ఐదున్నర ఇంచులు తీసుకోండి. నెక్ ఎంత తీసుకోవాలి మరి అంటే నెక్ వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకొని ఒక ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల ఉన్నది కదా, ఈ మూల దగ్గర నుండి రెండు ఇంచులు మార్కింగ్ పెట్టేసుకొని సైడ్కి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ పైన ఉండి ఇలా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. సో లేదు మనకి ఇంకా పాట్ నెక్ కావాలి అని అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, పాట్ రౌండ్ నెక్ అయితే ఈ విధంగా తీసుకోవాలి అని చెప్పినాను కదా. నెక్స్ట్ ఒకవేళ మనకి పాట్ నెక్ కావాలి అనుకోండి, ఇక్కడ పైనుండి ఒక రెండున్నర ఇంచులు కానీ మూడు ఇంచుల మధ్యలో తీసేసుకోండి. ఇదిగోండి మూడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. మూడు ఇంచులు మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక వన్ ఇంచ్ వదిలేసేయండి. మూడు ఇంచులు వన్ ఇంచ్ వదిలేసేయండి. నెక్స్ట్ ఈ రిమైనింగ్ పార్ట్ ఎంత ఉంది, ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడికి ఇటు సైడ్కి, ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక వన్ ఇంచ్ అట్లా తీసేసుకోండి. ఎంత తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ తీసేసుకొని ఇప్పుడు చూడండి. సో ఎందుకోసం అంటే మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగిండ్రు ఈ షేప్ కావాలి అని, అందుకోసమే ఇదే వీడియోలో చూపిద్దామనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. సో ఇలా మనం రౌండ్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి కావాల్సిన షేప్ అయితే వచ్చేస్తుంది. కానీ దీనికి మాత్రం కంపల్సరీ డోరీ అనేది పెట్టుకోవాలి. ఓకే, లేదంటే ఇక్కడ మనకి కరెక్ట్గా సెట్ కాదు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం, అయిపోయింది. మరి చంక డౌన్ ఏ విధంగా తీసుకోవాలి అంటే ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ ఎంత ఉంటుంది, ఇక్కడ చూడండి సేమ్ ఒక లైన్ స్ట్రైట్గా రావడానికి ఇక్కడ ఐదున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ ఐదున్నర తీసుకుని లైన్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నా. చంక డౌన్ ఎవరికైనా ఐదున్నర నుండి ఆరు ఉంటుందని తెలుసు, అవునా? సో ఇక్కడ నేను ఆరు ఉంటుంది కావచ్చు అని మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఆరుకు మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పార్ట్ నెక్ అనుకోండి, ఇక్కడ వన్ ఇంచ్ చాలు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ డీప్ అయింది. రౌండ్ నెక్ అనుకోండి వన్ పావు ఇంచ్ అట్లా తీసేసుకోండి. ఓకే, రౌండ్ నెక్కి వన్ అండ్ హాఫ్. డీప్ ఎక్కువ ఉందనుకోండి ఇక్కడ తగ్గించుకోవాలి, డీప్ తక్కువ ఉందనుకోండి ఇక్కడ పెంచుకోవాలి, అంతే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా వేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఇట్లా రౌండ్ వేసేసినాం కదా, రౌండ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా చెక్ చేయండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు వచ్చింది. అంటే ఒక్క సైడ్ ఎనిమిది ఇంచులు, రెండు సైడ్లు కలిపితే ఎంత వస్తుంది మనకి? చూడండి, పదహారు ఇంచులు వస్తుంది. మన ఆర్మ్ హోల్ అంటే చంక కొలత ఎంత ఉంది? పదిహేనున్నర ఉంది. మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది? పదహారు వచ్చింది. రెండు మ్యాచ్ అయినాయా? మ్యాచ్ కాలేదు. మరి అప్పుడు ఏం చెయ్యాలి అంటే మన కొలత కంటే ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా? ఎక్కువ వచ్చింది. సో ఎక్కువ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? తక్కువ చేయాలి కదా, అంటే పైకి జరిపేసేయండి. పైకి జరుపుకొని సేమ్ ఇక్కడ నుండి మళ్ళీ మూల దగ్గర నుండి ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో చూద్దాం. సేమ్ ఇంతకు ముందులానే చూడండి, ఏడు పాయింట్ ఎన్ని ఏడు పాయింట్ ఏడు ఇంచులు అయితే వచ్చేసింది. దీని మధ్యలోకి ఒకసారి ఫోల్డ్ చేసి చూడండి. మధ్యలోకి ఫోల్డ్ చేస్తే చూడండి పదిహేనున్నర ఇంచులు అయితే వచ్చేసింది. సరిపోయిందా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసింది పదిహేనున్నర ఇంచులకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు? ఐదున్నర ఇంచులు తీసుకున్నాం. సో ఎప్పుడు కూడా చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలి అని అయితే అనుకోవద్దు. అర్థమవుతుంది కదా ఏ విధంగా తీసుకోవాలి అని. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ చిన్న డిఫరెన్స్తోని మీకు లూజ్ అనేది టైట్ అనేది కాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అందుకే మనం ఇంట్లో కూర్చొని కుడితే బ్లౌజ్కి ఎంత ఇస్తారు? రెండు వందలు ఇస్తారు. సేమ్ బ్లౌజ్ని మనం షాప్లో కుడితే ఎంత ఇస్తారు? ఫోర్ హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాం. డిఫరెన్స్ ఏంటి అంటే ఇది ఒక్కటే. సో అర్థమవుతుంది కదా, చిన్న మిస్టేక్స్ లేకుండా ఉండాలి అంటే మెజర్మెంట్స్తో కట్ చేసుకుంటే ఈజీగా బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ వెనకాల ఏంటి, మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు మూడు మూడున్నర ఇంచులు అట్లా తీసేసుకొని ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచు తీసేసుకొని డాట్ అనేది స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఇంతకుముందు నేను ఇక్కడ నడుము కొలత ఉన్న దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్పినాను. ఎందుకు అంటే ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఇట్లా వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది, అప్పుడు నడుము అనేది తగ్గిపోతుంది. అవునా? ఇట్లా ఉన్నప్పుడు నడుము అనేది తగ్గిపోతుంది కదా ఇక్కడ వరకు తీసుకుంటే, అందుకే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు ఇదిగోండి ఏడు పాయింట్ రెండు ఇంచులు లేదు, ఇక్కడ వరకు తీసుకున్నాం అనుకోండి ఆరు వచ్చింది, తగ్గిపోతుంది కదా. అందుకోసమే ఈ విధంగా ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత భుజాలు జారిపోయే ఛాన్సెస్ రాకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లా మార్కింగ్ చేసేసుకోండి, భుజాలు అనేవి జారిపోవు. అదే విధంగా కొందరు ఏమంటారంటే ఇట్లా సైడ్కి ముడతలు వస్తున్నాయి అంటారు. ఆ ముడతలు అనేవి రాకుండా ఇక్కడ నుండి ఇట్లా క్రాస్లా ఒక పావించు హాఫ్ ఇంచు డిఫరెన్స్తో ఇలా కట్ చేసుకున్నాం అనుకో, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ తీసుకోండి, కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి పావించు తీసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలా? కాదు, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి నా మెథడ్లో. సో ఇది వెనకాల పార్ట్ ఇటు సైడ్ కట్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్కి వచ్చేసి మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. చూడండి, సో ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంకొక లైన్ పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్కింగ్ చేసినాను. ఎందుకు పావించి డిఫరెన్స్తోని అని అంటే ఇది పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది? పదకొండు ఇంచులు. హ్యాండ్ యొక్క పొడుగు పదకొండు ఇంచులు ఉంది. ఇదిగోండి పదకొండు ఇంచులు. దీనికి ఎంత ఎక్స్ట్రా కలపాలి? హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఎందుకోసం అంటే కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఫిట్టింగ్ ఎంత, హార్మ్ హోల్ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, ఇదిగోండి హ్యాండ్ యొక్క పొడుగు, హ్యాండ్ ఫిట్టింగ్ పది ఇంచులు. పది ఇంచులు అంటే పది ఇంచుల సగం ఎంత? ఐదు ఇంచులు. ఇక్కడ ఐదు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. సో ఇది పదకొండు ఇంచులు అంటే మోచేతి వరకు ఉన్న చేతులు, అవునా? మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మూడున్నర ఇంచులు తీసుకోవాలి ఖచ్చితంగా, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత మన చంక కొలత ఎంత, ఆర్మ్ హోల్ ఎంత? పదిహేను ఇంచుల నర, పదిహేనున్నర. చూడండి పదిహేనున్నర కదా, పదిహేనున్నరకి కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ ఎంత వచ్చింది? ఏడు పాయింట్ ఏడు ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు ఈ ఏడు పాయింట్ ఏడు ఇంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి. ఈ జీరో అనేది ఈ హ్యాండ్ యొక్క డౌన్ ఉంది కదా, ఇక్కడ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలి. హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు, ఇట్లా రౌండ్ కొంచెం కరువు లాగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఇక్కడ వచ్చే ముడతలు అనేవి రావు. ఈ విధంగా తీసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు అంటున్నారు కదా, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్, రెండు ఇంచులకి ఒక మార్కింగ్ తీసుకోండి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు స్ట్రైట్ ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్గా తిప్పేసుకోండి. ఇలా ఈ రౌండ్గా తిప్పేసుకొని ఈ పాయింట్ని కిందికి డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఉంది కదా, కరెక్ట్గా మధ్యలోకి మలచేసుకోండి. మధ్యలోకి మలుచుకున్నాం. ఇక్కడ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? ఇరవై తొమ్మిది, అంటే ముప్పై కంటే తక్కువ ఉంది కదా, హాఫ్ ఇంచ్ తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు తీసేసుకొని ఇలా కలిపేసుకో, ఇలా కట్ చేసుకోవాలి. ఇదెందుకు గీసిండ్రు ఇదెందుకు గీసిండ్రు అంటే ఇది ఫస్ట్ మనం మార్కింగ్ చేసినాం చూడండి, ఇది బ్యాక్ సైడ్ ఉండాలి. ఈ ఎక్స్ట్రా లోపల కట్ చేసినాం కదా, అంటే లోతు కట్ చేసినాం కదా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ ఉండాలి. ఎందుకు ఫ్రంట్ పార్ట్ సైడ్ ఉండాలి అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఫ్రంట్ పార్ట్లో ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్. నెక్స్ట్ ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఏం కట్ చేసుకోవాలి? ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసుకొని దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి బ్లౌజ్ యొక్క వెనకాల part same as it is కొలతలతో నేను ఇక్కడ పేపర్ పైన కట్ చేసినాను. ఇప్పుడు ఈ పేపర్ పైన కట్ చేసిన తర్వాత యాక్చువల్ అయితే ఇది కట్ చేసుకోవచ్చు, నేను మీకు చూపించడానికి మాత్రమే వీడియో వేస్తున్నాను కాబట్టి నేను పేపర్ పైన కట్ చేసినాను. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీన్ని క్లాత్ అనేది ఇలా రివర్స్లో తిప్పేసుకోండి.
ఇప్పుడు ఇటు సైడ్ తిప్పేసుకోండి. ఇటు సైడ్ తిప్పేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇది గల్లా యొక్క పార్ట్, ఇది గల్లా కదా. ఈ పార్ట్ వచ్చేసి మనకి ఇక్కడ బొద్దు దగ్గర ఉండాలి. ఇలా ఇది వచ్చేసి ఇట్లా క్రాస్లో ఉండాలి. ఇక్కడ డిఫరెన్స్ అనేది తెలవాలి మనకి. ఇక్కడ ఈ విధంగా తీసుకున్నప్పుడు ఏంటి, ఇక్కడ మనకి కట్ అవుతుంది. సో కట్ అవుతుంది కాబట్టి కొంచెం కిందికి జరుపుకోండి. లేదు మన కింద ప్లేస్ లేదు, అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ కట్ అయినా కూడా కట్ కాకుండా చూసుకోవాలి. ఒకవేళ ఇక్కడ ఎక్కడైనా కట్ అయితే మనము ఏంటి అతుకులు అయితే వేయాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేద్దాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it is కొలతలతోనైతే నేను మార్కింగ్ చేసినాను. ఇక్కడ ఇక్కడ కూడా కట్, ఇక్కడ వరకే హ్యాండ్స్ కట్ అయిపోతే ఇక్కడ మనకి కట్ కావట్లేదు. ఒకవేళ మనకి కట్ అవుతున్నాయి అంటే పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. లేదు అంటే ఈ ప్లేస్లో ఎవరికైనా కొందరు ఏమంటారంటే నేను డెబ్బై సెంటీమీటర్ల క్లాత్లో ఎల్బో హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తా అంటే అది సాధ్యమైతే కాదు. ఖచ్చితంగా అతుకులు అనేవి పడతాయి. అతుకులు ఇక్కడ ఈ ప్లేస్లో పడేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నెక్ సైడ్ పడ్డాయి అనుకోండి మంచిగా కనబడదు అంతే. సో ఇప్పుడు ఈ విధంగా సేమ్ యాజ్ it ఈస్గా వెనకాల పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం. అవునా? ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకోండి. మన కొలతలో ఫ్రంట్ నెక్ ఎంత ఉందంటే ఏడు ఇంచులు ఉంది. ఇదిగోండి, ఈ కింది లైన్ దగ్గర నుండి ఏడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఏడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ సేమ్ వెనకాల పార్ట్కి ఏ విధంగా అయితే స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసిన తర్వాత ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ తీసేసుకోండి. One and half inch marking తీసేసుకొని సైడ్కి పావించి తీసుకోండి. వెనకాల పార్ట్ షేప్ పెట్టుకున్నాం కదా, ముందు వేరే ఏం షేప్ పెట్టుకొస్తుంది అంటే పార్ట్ షేప్ అయితే నా నార్మల్గా అయితే మేము ఫ్రంట్ యూ షేప్ పెడతాము. ఆ యూ షేప్ అయితే ఇలా తీసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి బ్లౌజ్ అనేది బ్లౌజ్ యొక్క front part neck perfect U shape లాగా వస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోలేదు అనుకోండి కొంచెం ఇట్లా గుంజినట్టుగా అయితే వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇలా పర్ఫెక్ట్గా తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ చంక గురించి చూడండి. ఫస్ట్ చంక మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే విధంగా ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇటు ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర ఇటు సైడ్కి ఒక పావించు డిఫరెన్స్తో ఇలా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి కన్ఫ్యూజ్ కావద్దు చూడండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఈ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇటు వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇది ఎంత ఉంది, ఇప్పుడు రెండు ఇంచులు ఉంది. సేమ్ అదే రెండు ఇంచులు ఇటు కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ మిడిల్లో ఎంత తీసుకోవాలి అంటే ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇగోండి ఇలా చంక లోతు అనేది ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ ఈ పాయింట్ దగ్గరకు వచ్చినాం కదా, ఈ పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత లోపల నుండి కొంచెం లోపల నుండి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి చంక లోతు, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక లోతు. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం సారీ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఎక్కడ కూడా గుంజినట్టు కాకుండా ఇటు సైడ్కి వచ్చే గీతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది క్లియర్ కదా.
నెక్స్ట్ ఈ కింది నుండి ఏ సైజ్ బ్లౌజ్ అయినా కానివ్వండి, ఈ కింది నుండి రెండించులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా రెండించులకి మార్కింగ్ పెట్టుకోండి ఫస్ట్. నెక్స్ట్ ఏం చేయాలి, ఇటు నెక్ సైడ్ ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోండి. ఇటు side joint side half inch తీసుకోండి. తీసుకున్న తర్వాత మన కొలత బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. నడుము కొలత ఇరవై తొమ్మిది ఇంచులు ఉంది. ఇరవై తొమ్మిది ఇంచులు ఉన్నప్పుడు ఈ ముప్పై కంటే తక్కువ ఉంది కదా, కిందికి ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ తీసుకోండి. తీసుకొని ఇలా లైన్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నుండి ఏ సైజు బ్లౌజ్ అయినా రెండున్నర ఇంచులు తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి కూడా నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పాదొక మూడు ఇంచులు తీసేసుకోండి. ఇలా తీసుకొని మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇలా తీసుకున్నప్పటికి కూడా కొందరు ఏమంటున్నారంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. ఆ గ్యాప్ అనేది రాకుండా ఇటు పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి, ఇక్కడ కింద తీసుకొని ఇలా కలిపేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ తీసుకొని ఈ విధంగా కలిపేసుకున్నారనుకోండి, మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ కూడా మిస్టేక్ జరగకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా డాట్స్ స్టిచ్ చేయాలి కదా, ఇవ్వండి చూడండి, ఈ డాట్ యొక్క పొడి ఎంత తీసుకోవాలి, రెండున్నర ఇంచులు తీసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇది మెయిన్ డాట్. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి రెండో డాట్. ఇది ఒక పొడుగు ఎంత, దీని ఒక పొడుగు కూడా రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఇటు పావు పావు ఇంచు తీసేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనికి ట్రయాంగిల్ షేప్లో మూడో కొలత మూడోది తీసుకోవాలి. ఇలా ఇటు వచ్చేసి ఫోర్త్. ఇది వచ్చేసి మనకి ఆప్షనల్, కావాలి అంటే తీసుకోవచ్చు, అవసరం లేదంటే తీసేసుకోకండి. ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇలా తీసుకున్న తర్వాత పెద్ద పట్టీలు కట్ చేయాలి కదా, మరి పెద్ద పట్టీలు ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే క్లాత్ అంతా కట్ చేసిన తర్వాత ఎక్కడ మిగిలితే అక్కడ కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఒక సైడ్ ఏమో హుక్స్ కాజా సైడ్, ఇంకొకటి ఏంటి సైడ్ జాయింట్ సైడ్. ఈ హుక్స్ కాజా సైడ్కి వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఈ సైడ్ జాయింట్స్ దగ్గర మూడు ఇంచులు తీసేసుకోండి. ఇలా తీసేసుకోండి. నెక్స్ట్ ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత డిస్టెన్స్లో ఉందో కూడా చూసుకోవాలి. ఇక్కడ నుండి ఎంత డిస్టెన్స్లో ఉంది, ఒక పాయింట్ తక్కువ నాలుగు ఇంచులు. ఈ హుక్స్ కాజా పట్టి దగ్గర నుండి మార్కింగ్ చేసుకోండి, ఒక పాయింట్ దగ్గర నాలుగు ఇంచులు. ఇక్కడ దీని యొక్క పొడుగు రెండు బావు ఇంచులు తీసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. కొందరు ఏమంటారంటే ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా తీసుకుంటారు, అస్సలు అట్లా తీసుకోవద్దు. ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? కొలతలతో ఏ బ్లౌజ్ అయినా కొలతలతోనే బ్లౌజ్ కట్ చేసుకుంటే ఈజీగా సెట్ అవుతుంది. లేదు కొలత బ్లౌజ్తో కట్ చేసుకున్నారనుకోండి, కొందరు ఏమంటారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కొలత బ్లౌజ్ అనుకోండి, కొలత బ్లౌజ్ ఇచ్చేటప్పుడు ఏమంటారు, ఇది కొంచెం కిందికి దించండి అంటారు. మనం దించిస్తాం. అప్పుడు ఏమైంది, నాకు బాగా దించిండ్రు, నాకు మంచి సెట్ కాలే అంటారు. లేదు బ్లౌజ్ కొంచెం సైడ్కి పెంచండి అంటారు. లేదనుకోండి ఇదిగోండి ఇక్కడ ప్లేస్లో లూజ్ అవుతుంది అని అంటారు. మనం కొంచెం టైట్ చేసి ఇస్తే ఏమవుతుంది, గుంజి పట్టినట్టు అవుతుంది అంటారు, భుజాలు జారుతున్నాయి అంటారు. సో కొలత బ్లౌజులు ఇచ్చి కూడా మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ చెప్తారు. దానికంటే కొలతలతోని బ్లౌజ్ కట్ చేసినాం అనుకోండి, వాళ్ళకి అద్దినట్టుగా బాడీకి అద్దినట్టుగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో దీనివల్ల మనకి నేర్చుకుంది ఏంటి, కొలతలతోని బ్లౌజ్ కట్ చేయడం వల్ల మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి వచ్చిన కస్టమర్ మళ్ళీ మళ్ళీ వస్తారు. అదే విధంగా బ్లౌజ్ అనేది రిపేర్ రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇది కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.